ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఈనాటి తెలుగు సాహిత్య కార్యక్రమంలో శ్రీ వసుధ బసవేశ్వరరావు గారి స్వీయ కవితలు వింటారు.
కవితా శీర్షిక నీ ఊరుదిలిపోయాక. మొట్టమొదటిసారి ఊపిరి తీసుకున్నది మొదలు ఈ క్షణం దాకా ఊరిని అంటిపెట్టుకున్న నువ్వు ఇప్పుడు దాన్ని వదిలేసి పోవాలని తలబోస్తున్నావు. రేపటి మీద ఆశతోనో దూరపు కొండలపై ధ్యాసతోనో ఊరి బంధాన్ని ఒక ఉదుటున పెకళించి వెళ్ళిపోవాలనుకుంటున్నావు. నీ ఊరిని వదిలేసిపోయాక ఇక్కడ నీ ఆచూకీ చేర్పేసుకున్నాక అప్పుడు నీది కాని నీ ఊరు ముమ్మాటికి నీకు పై ఊరే. వదిలేసిన ఊరిని మళ్ళీ ఎప్పుడో ప్రేమగా చూడాలని పోతే అక్కడ అడుగడుగునా నీకు ప్రశ్నార్థకమే, నలుదిక్కుల ఆశ్చర్యమే. నాన్నది లేని ఊరు ఎంతున్నా నీకు ఎలా ఉన్నా నీ మనసుకు పట్టదు. ఎక్కడా ఉండలేవు నువ్వు. ఎక్కడైనా నువ్వు అతిథివే. రాజులా తిరిగిన నువ్వు బంటులా మారాల్సిందే. రాసులుగా కురిసిన మునుపటి మమకారం పలసనే తీరుతుంది. ఎరిగిన వాళ్లే కనపడరు, ఎరగనోళ్ళు ఎందరో ఎదురవుతారు. ఎదురే పలకరించిన వాళ్ళు మాత్రం మూడు మాట్లాడి మరు నిమిషంలో జారుకుంటారు. రమ్మని పిలిచేదెవరు? ఇక్కడంతా తెలిసిందే అయినా, అన్నీ నువ్వు చూసినవే అయినా ప్రతి చెట్టు చేమ ఆరాగా చూస్తాయి ఎందుకొచ్చావని. ప్రతి సందు గొందు నీకేసి సందేశంగా చూస్తాయి ఏమైందంటూ. ఊరొదిలిపోవడం అంటే ఊపిరి వదిలిపోవడమే, ఉన్నది తెంపుకుపోవడమే, నేలకు చెట్టుకు ఉన్న వేరు బంధాన్ని అడ్డంగా తగ్గేసిపోవడమే. ఆనక నువ్వెంతగా ఎదిగినా మూలం లేని నువ్వు కూలిపోతూనే ఉంటావు, లోలోపల కుంగిపోతూనే ఉంటావు. నీ ముఖాన నువ్వు ఎప్పుడైనా కనబడుతుందేమో కానీ నీ మనసులో నవ్వు తొణికిసలాడేది నీ మూలాలను ఎత్తుక్కుంటూ నువ్వు వెళ్ళినప్పుడే, తిరిగి అవి నిన్ను గుర్తించి ముద్దాడినప్పుడే. కవితా శీర్షిక కూలిన వెండితెర. అమ్మవు కాదు, నాన్నవి కావు, అన్నవు కావు, అక్కవు కావు. ఏ రక్తబంధమూ లేదు, ఏ బంధుత్వమూ లేదు. అయినా అందరికీ ఆత్మబంధువు. అయినా నువ్వంటే ఎందుకో క్రేజు, ఊరందరికీ భలే మోజు. నాన్నలా వింతలెన్నో చూపావు, అమ్మలా ఆదరించావు, బామ్మలా కథలెన్నో చెప్పావు, ప్రియురాల్లా ఆకర్షించావు, భార్యలా మా కోసం ఎదురు చూశావు. నీ ఒడిలో ఉంటే ఎంత ఆనందమో. ఎంతమంది తారలను మా కళ్ల ముందుంచావు, ఎంతగా వాళ్ళని ఆకాశమంత ఎత్తుకు చేర్చావు. నీ దగ్గరకు వస్తున్నానంటే ఎంత సంతోషమో. ఊళ్ళో ఉన్నంతసేపు నీ వంకే చూపులు, ఇంకెక్కడున్నా నీపైనే తలపులు. నీలాంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఎందరున్నా, ఎవరెంత డాబుగా ఉన్నా, దర్పాన్ని చూపుతున్నా నీ ఒడిలోనే మాకు ఆనందం, నీ సాంగత్యమే నాకు స్వర్గతుల్యం. రూపాయలు లాభనష్టాలు మా జీవితాలను ముక్కలు చేసినట్టే నీ జీవితాలను ముక్కలు చేసినట్టుంది.
నీ వైభవానికి పాతరేసి, నీ భవితవ్యానికి అర్ధంతరంగా శాశ్వత శుభం కార్డేసి, ఊరికి శోభనిచ్చిన నిన్ను నేలమట్టం చేసి, శూన్యాన్ని అక్కడ మిగిల్చి, నోట్లుగా చేసి, చేతులు మార్చేసి, నువ్వున్న చోటనే కాదు నిన్ను నమ్ముకున్నవాళ్ళందరి గుండెల్లో మాయని గాయనం చేశారు. నువ్వు ఘనంగా నిలబడ్డ చోటును నిర్మానుష్యంగా మార్చారు. ఊరు జనాల ఉత్సాహాన్ని నీరుగార్చారు. ఇప్పుడు నువ్వు లేవని, మళ్లీ నీ సందడి కనపడదని తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చా. నీ ముందు నుంచి వెళ్తుంటే ఎవరో చేయి పట్టి లాగినట్టు, మనసు పట్టి లాగుతుంటే నీ ముందు బేలగా దీనంగా నిలబడ్డానిప్పుడు. నా కళ్ల ముందు శూన్యం కనిపిస్తున్నా మనసు మాత్రం నిన్నటి నీ రూపునే ఊహిస్తోంది. నీ గత చరిత్రను పదే పదే స్మరిస్తోంది. నీపై నాకున్న అవాజ్యానురాగాన్ని తలుస్తుంది. ఇది నా ఒక్కడి ఆర్తి ఆవేదన కాదు, ఊరి మొత్తపు అంతరంగపు మథనం. నీ తెల్లని మోముపై నలుపు తెలుపు బొమ్మలను, రంగురంగుల నృత్యాలను తన్మయంగా తనివితీరా చూసిన మేము నీతో జ్ఞాపకాలను మరింత మధురంగా దాచుకుంటాం. రాబోయే తరాలకు కథలుగా చెప్పుకుంటాం. కవితా శీర్షిక నిశ్శబ్ద ధ్యాన సముద్రంలో. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎందరో అక్కడ విశ్రాంతి తీసుకుంటూ. వయసుతో పనిలేదు, మనసుతో ప్రమేయమే లేదు. ఆడాళ్ళు మగాళ్ళు, అక్కడక్కడా పిల్లలు. అయినా అక్కడ ఏమీ సందడిలేదు. అంతా పక్కపక్కన తీరిగ్గా సేద తీర్చుకుంటూ. అంతా నిశ్శబ్దం, చుట్టూ నిశ్శబ్ద ధ్యాన సముద్రం. వెలుతురు అంతగా లేకున్నా ఎవరిలో విచారం లేదు. ఫ్యాన్లు లేకున్నా, దోమలు కుడుతున్నా పరేషాన్ అవడం లేదు ఎవరు. చలి జివ్వుమంటున్నా ఎవరూ వణికిపోవడం లేదు. ఎవరు వచ్చి పలకరించకున్నా తప్పించిపోవడం లేదు. మమ్మల్ని పట్టించుకోవడం లేదనే పట్టింపు లేవు ఎవరికి. తమ కోసం ఎవరో రావాలన్న తపన తారసపడటం లేదెవరిలో. ఆకలి దప్పుల ఆలోచన అగబడటం లేదు ఏ ఒక్కరిలో. ప్రాధాన్యతల గురించి పోరాటాలు లేవు. కులమతాల గురించి చర్చలు లేవు. ఎక్కువ తక్కువ అన్న తేడాలు లేవు ఎవరిలో. ఆస్తిపాస్తుల మీద ఆరాలు లేవు, వ్యామోహాలు లేవు. తెలివి ఉందని లేదని తగాదాలు లేవు. నా వాళ్ళు నీ వాళ్ళన్న ఆలోచనే కానరావడం లేదు. అయినా వాళ్ల మీద అభండాలు లేవు. వాళ్ల మీద వీళ్ల మీద చాడీలు లేవు, దెప్పుళ్ళు లేవు. రాజకీయ పార్టీల ధ్యాసే లేదు. అవి పంచే డబ్బుల ఊసే లేదు. చిత్రం, అసలు వాళ్ళ మధ్య మాటలే లేవు. ఒకరిపై ఇంకొకరి ఏ రకమైన చూపులు లేవు. ఎవరి లోకంలో వాళ్ళు వ్యవహరిస్తూ, ఎవరి దారుల్లో వాళ్ళు పయనిస్తూ, ఎవరి పాపాలు వాళ్ళు లెక్కేసుకుంటున్నట్లు, ఎవరి తప్పులు వాళ్ళు తూకమేసుకుంటున్నట్టు ఇక్కడంతా కళ్ళు మూసుకునే ధ్యాన ముద్రలోనే. గీతాచార్యుడి బోధ కిరీటి కళ్ళు తెరిపించిందో లేదో, ఎవరొచ్చి బోధ చేయకున్నా అందరిలో ఇక్కడ మోక్షం మొగ్గ తొడుగుతుంది, మోహం అడుగంటి తీరుతుంది. ఇప్పుడు వారంతా ఎవరి నుంచి ఏమీ ఆశించిన వాళ్ళు, ఎవరికి ఏమీ ఇవ్వలేని వాళ్ళు, ఇచ్చినా తీసుకోరు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఏమీ అవసరం లేదు, వాళ్లతో ఎవరికీ పని లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమీ మాట్లాడలేరు, ఇంకా వాళ్ళు ఏమీ చూడలేరు. ఇంకా కాల్చబడని కాయలవి, ఇంకా పోడ్చబడని దేహాలవి, ప్రయాణానికి సిద్ధమైన శవాలవి. ఈ గదే కప్పు కింద వాళ్ళు గడిపే ఆఖరి గది. పుట్టిన చోటుకు చివరిగా ధన్యవాదాలు తెలిపే అవకాశం, అదృష్టం అందరిలో ఎందరికి వస్తుందని సెలవని నమస్తులీడి దూరంగా వెళ్ళిపోయే ముందర ఆ అదృష్టవంతుల ఆఖరి విడిది ఇది ఈ శవాల గది. కవితా శీర్షిక అలా అయితే ఎంత బావుండు. ఉదయాన్నే బస్టాండ్ వదిలిపోయిన బస్సు మళ్లీ రాత్రి తిరిగొచ్చినట్లు, ఉదయాన్నే బస్టాండ్ వదిలిపోయిన బస్సు మళ్లీ రాత్రికి తిరిగొచ్చినట్టు, గోడకు కొట్టిన బంతి మళ్లీ చేతిలోకి వచ్చినట్లు, ఎప్పుడో నన్ను వదిలిపోయిన నా బాల్యం మళ్లీ నా వద్దకు తిరిగొస్తే ఎంత బాగుండు. చిన్నప్పుడు ఒకటో తరగతిలో నేలబల్ల మీద నా పక్కనే కూర్చున్న ఆ తెల్ల పిల్ల ఇప్పుడు మళ్లీ వచ్చి నా పక్కన కూర్చుంటే ఎంత బాగుండు. చిన్నప్పుడు ఆడుకున్న ఆటల్లో నాతో కచ్చిగా పచ్చి కొట్టేసి మరే గుంటకే పండన్న అక్క, చిన్నప్పుడు ఆడుకున్న ఆటల్లో నాతో కచ్చిగా పచ్చి కొట్టేసి మరో గంటకే పండే అన్న అక్క ఇప్పుడు మళ్ళీ పండే అంటే ఎంత బాగుండు. నాన్న అప్పుడు తెచ్చిన జానుడు చొక్కా బెత్తడి లాగు ఇప్పుడు మళ్ళీ సరిపోతే ఎంత బాగుండు. అమ్మ పెట్టిన గోరుముద్దలు పొట్ట నింపేసినట్లు ఇప్పుడు నిండిపోతే ఎంత బాగుండు. ఎంతో మేలు చేసి వెళ్ళిపోతున్న ఈ ఏడాది ఇలానే మేలు చేస్తూ నాతో ఉండిపోతే ఎంత బాగుండు. చేస్తున్న పూజలకు వ్రతాలకు మురిసిన దేవుడు ఎన్నో ఎన్నో మనకిస్తాడు. ముగిసిన బాల్యాన్ని, చెదరిన గతాన్ని తిరిగి తేవడం తప్ప. అందుకేనేమో వాటికి అంతటి మాధుర్యాన్ని అద్ది మన మది గదిలోనే భద్రంగా దాచాడు, మనకు దగ్గరగానే ఉంచాడు. పదే పదే తీసి చూసుకోమంటూ, మళ్లీ మళ్లీ చవి చూసుకోమంటూ. శీర్షిక మా ఇంటి దేవత. నువ్వు ఉదయాన్నే తలుపు తడితే ఇంటిల్లిపాది మేలుకుంటుంది. నీ అలికిడి లేకుంటే ఇల్లంతా నిద్రలోనే జోగుతుంటుంది. మమ్మల్ని మేలుకొలిపే దేవత, నువ్వొచ్చిన రోజు అందరి ముఖాల్లో వెలుగు, అన్నిటా జిలుగు జిలుగు, ఇల్లంతా శాంతం ప్రశాంతం, అంతటా ఆహ్లాదం ఆరోగ్యం. ఒక నువ్వుంటే వేయి నోముల పంటే, ఆత్మీయులందరూ ఉన్నట్టే, ఇంటి గుట్టంతా రట్టే, స్వర్గం చేతిలో ఉన్నట్టే. నువ్వు రాని రోజు అంతటా గగ్గోలు, ఇల్లంతా ఆహాకారాలు, ట్రాఫిక్ జామ్ అయినట్టు ఎక్కడివారు అక్కడే, ఎక్కడి పనులు అక్కడే, చతికిలబట్టట్టే. శ్రీమతి గారు రొసరొసలు చిటపటలు సర్వత్రా కమ్ముకుంటూ యుద్ధమేఘాలు. శ్రీమతి గారి తిట్ల శంఖారావానికి ఇంటిలపాది బాధితులే. ఇంట ఎవరున్నా లేకున్నా ఏ రోజు ఏ లోటు లేదమ్మా, నువ్వు లేని లోటు ఏ ఒక్కరూ తీర్చకలేరమ్మా. మా సుఖ సంతోషాలకు కారణభూతురాలవు, మా ఇంట శాంతి ప్రదాతవు. తొలి పలుకు నీతో, తొలి టీ నీకే, ముందుగా టిఫిన్ నీకు, ఆ పైన మాకు. సదా నీ ధ్యాసే మాకు, నిదురించే ముందు నీ తలపై మాకు. రేపు నువ్వు వస్తావో లేవోనన్న దిగులే మాకు. నువ్వు రావన్న చేదు కబురే వింటే వేయి పిడుగులు నెత్తిన పడ్డట్టే, ఇంట్లో ఎలుకలన్నీ కుడితిలో పడ్డట్టే. అతిథి కాని అతిథివి, మాలో ఒకదానివి, మా ఇంటి పని మనిషివి, కానీ మా పాలిట పెన్నిధివి, మా పెరటిలో కల్పతరువి. ఇంట దేవతలు ఎందరున్నా నీవే మా ఇంటి దేవత సుమా. కోరిన ధనములు ఇస్తాం, వండినవన్నీ నివేదన చేస్తాం, కోరిన కానుకలు కుమ్మరిస్తాం, నీ క్షేమానికి పూజలు చేస్తాం.
దయచేసి రావమ్మా, నాగా పెట్టగా నా ఇంట కాలు మోపమ్మా, మా ఇంట సంతోషాలు పూయించిపోవమ్మా, ఇది జన్మజన్మల ఫలమమ్మా, జన్మజన్మలకు నీ సేవలు మరవలేమమ్మా, డుమ్మా కొట్టగా మాయ చేయక జర కరుణించవమ్మ. ఇది రూపాయల పంటలు పెరిగే చోటు. ఇది రూపాయల పంటలు పెరిగే చోటు. పాపాలు మనుషులు పెనవేసుకుని కలిసి బతికే చోటు. ఇక్కడ అనుభూతుల పుష్పాలు పూయవు. ఇక్కడ అనురాగాల కాయలు కాయవు. ఇక్కడ సానుభూతి చినుకులు రాలవు. ఇక్కడ ప్రేమ పలుకుల ఫలాలు అందవు. ఇక్కడ ఆకలి దప్పుల ధ్యాస ఉండదు. నిద్రాహారాల ఊసు కనపడదు. ఆ కళ్ళు రూపాయల కోసం గాలిస్తుంటాయి. ఎదురొచ్చిన వాళ్లను వేధిస్తుంటాయి. కాటు వేసే కాతమైన నేలలు కావు. ఇక్కడ ఆలోచనలు పాదరసం కన్నా పవర్ఫుల్. ఇక్కడ గుండెలు లబ్ డబ్బని కొట్టుకోవు, డబ్బు డబ్బనే వాపోతుంటాయి. ఇక్కడ నేలలు నీళ్లను కన్నీళ్లను పీల్చుకోవు, రక్తాన్ని మాత్రమే పీల్చుకునే రాతి నేలలు. ఇవి సంపదలు ఇబ్బడి ముబ్బడిగా పెంచే తావులు. కలిగిలో ఉన్న మెదడులోనే ఇవి కనిపిస్తాయి. బాగా కలిగిన వాళ్ల మెదళ్లలోనే ఇవి కనిపిస్తాయి. కర్కసుల హృదయాల్లోనే దర్శనమిస్తాయి. సూక్తులు హితోక్తులు చెవిటివాడు ముందు శంఖాలు, నవ్వులు మాటలు కరచాలనాలు ఆలింగనాలు స్నేహాలు పరిచయాలు ఇక్కడ అవసరార్థాలు. అవసరాలు తీరకుంటే శాపనార్థాలు. ఇక్కడ వాళ్లకు నిత్యం కలిసొచ్చే కాలమే దేవుళ్ళు వాళ్లకు దాసోహమే. వాళ్లేగా పెట్టేది ఆయనకు నిత్య నైవేద్యాలు. అందుకే జగజ్జయీమానం వాళ్ళ యానం. అభాగ్యుల అమాయకుల గొంతులు నులిపేస్తూ, బలహీనుల రక్తాన్ని తాగేస్తూ, ఆధిక్యతను అహంభావాన్ని ప్రదర్శిస్తూ పెరుగుతున్న సొమ్ముల ధాన్యాన్ని కొలుస్తూ, మరిన్ని అవకాశాల వైపు నిక్కినిక్కి చూస్తూ, అందని ఆకాశాన్ని అందుకోవాలని యత్నిస్తూ అన్ని మార్గాలు అవసోపన పెట్టిన వాళ్ళకి తెలియంది ఒకటే, నింగిని వదిలిరాని చూపులు నేలను చూడాల్సిన రోజు వస్తుందని, నింగిని వదిలి దిగిరాని చూపులు నేలను చూడాల్సి ఉన్న రోజు వస్తుందని, ఆకాశాన్ని అందుకోవాలని ఆరాటపడుతున్న వాళ్ళంతా నేల పాయల్లోకి దిగిపోవాల్సిన క్షణము వస్తుందని, ఈ రూపాయల మొలిచిన దారిని వదిలి మానవత్వపు దారి వెతుక్కుంటూ వెనక్కి రావాల్సి ఉంటుందని.
మీరింతవరకు తెలుగు సాహిత్య కార్యక్రమంలో శ్రీ వసుధ బసవేశ్వరరావు గారి స్వీయ